వాగ్దానాలు ఉన్నాయి. ఎందుకు విచారములు, ఎందుకు కృంగుదల, ఎందుకు క్షామకాలమును చూసి, లేకపోతే కష్టకాలమును చూసి, లేకపోతే ఆ అప్పులు అవన్నీ చూసి నువ్వు ఎందుకు విచారపడుతూ ఉన్నావు? అవన్నీ కూడా కొద్ది కాలమే ఉంటాయి. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని రోజులు ఉంటాయి? కొద్ది కాలమే. భక్తుడు అన్నాడు కదా, ఇది పరీక్షా కాలము. పరీక్ష కాలం. పరీక్షిస్తున్నాడేమో దేవుడు నిన్ను. నీకు ఇటువంటి పరిస్థితి వచ్చిందని కృంగిపోవటం కాదు, పరీక్షిస్తున్నాడేమో దేవుడు. అబ్రహామును పరీక్షించలేదా? అబ్రహాము జీవితంలో దేవుడు పరీక్ష కాలమును అబ్రహాము జీవితంలో పెట్టలేదా? ఇచ్చినట్టే ఇచ్చి నీ కుమారుడు నాకు ఇచ్చేయని అనలేదా? అవునా కదండి? ప్రార్థన చేశాడు, బలిపీఠాలు కట్టుకున్నాడు, ప్రార్థనా బలిపీఠాలు కట్టుకున్నాడు అబ్రహాము. దేవునికి ప్రార్థన చేశాడు, అయ్యా నాకు ఒక మగబిడ్డను దయచేయి, నాకు గర్భఫలము దయచేయి, లేకపోతే నాకు సంతానము దయచేయి అని ప్రార్థన చేసిన అబ్రహామును దేవుడు సింధూరు వనం అనేటువంటి ఆ గడప యొద్ద కూర్చొని ఉన్నప్పుడు దేవదూతలు దేవుళ్ళే అక్కడికి వచ్చి వారి ఇంట్లో బస చేసి, అబ్రహాం ఇంట్లో విందు చేసి వారికి ఒక వాగ్దానం ఇచ్చాడు దేవుడు. ఏంటో తెలుసా? మీదటికి మరలా వచ్చినప్పుడు, మీదటికి మరలా నిన్ను దర్శించినప్పుడు, మీదటికి ఆ నీ దగ్గరకు వచ్చినప్పుడు నీ ఒడిలో ఎవరుంటారు చెప్పండి? నీ ఒడిలో కుమారుడు ఉంటాడు. వాగ్దానం, వాగ్దాన పుత్రుడు. ఇచ్చిన వాగ్దానమును బట్టి అబ్రహాము గొప్ప ఆ విశ్వాసముతో ఒక కుమారుణ్ణి పొందుకున్నాడు కదండి కదా. కుమారుణ్ణి ఇచ్చిన తర్వాత మరలా ఆయనే వచ్చి, నువ్వు ప్రేమించుచున్న ఒక్కడైన ఒకడు ఇస్సాకు నాకు బలి అన్నాడు. ఏంటండి ఈ పరీక్ష? ఏంటి పరీక్ష? నువ్వు ప్రేమిస్తున్నటువంటి ఇస్సాకును నీ కుమారుడు నాకు బలి అంటే ఎవరైనా ఒప్పుకుంటారండి? నీ సన్నిధికి లేకపోతే పరిచర్యకి ఇస్తే బాగుంటుంది, కానీ బలి ఇవ్వమంటున్నాడు దేవుడు. ఇది అసలు చాలా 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 హృదయము చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. హృదయము ఆ బాగా నొచ్చుకునేటువంటి, తట్టుకోలేనటువంటి పరిస్థితి అబ్రహాం.